Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మేడిపల్లిలో ఎస్ఐ అనిల్ తన సిబ్బందితో మేడిపల్లి శివారులో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా, ఓ యువకుడు పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేశాడు. వెంటనే అతన్ని పట్టుకుని విచారించగా గంజాయి అమ్ముతున్నట్లు వెల్లడైంది. నిందితుడు పోగుల అజయ్, కోరుట్ల నివాసుడు మూడు వందల గ్రాముల గంజాయి, హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, ఒక ఐఫోన్ స్వాధీనం చేసుకున్నారు. అజయ్ మహారాష్ట్రలోని నాందేడ్కు చెందిన మొహమ్మద్ అజార్ వద్ద నుండి గంజాయి కొనుగోలు చేసి కోరుట్ల, మెట్పల్లి పరిసర ప్రాంతాలలో విక్రయిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది.
మాకు వచ్చిన సమాచారం మేరకు ఇబ్రహీంపట్నం ఎస్ఐ అనిల్ తన సిబ్బందితో యుక్తంగా మేడిపల్లి శివారులో వాహనాలు తనిఖీ చేయుచుండగా ఒక వ్యక్తి మోటార్ సైకిల్పై రాగా అతడు అనుమానాస్పదంగా ఉండగా ఎస్ఐ అనిల్ తన సిబ్బందితో అతన్ని తనిఖీ చేయగా అతని బండిలో సుమారు మూడు వందల గ్రాముల గంజాయి మరియు తన వద్ద ఒక సెల్ ఫోన్ ఉండగా వెంటనే అతనిని అదుపులోనికి తీసుకొని గంజాయిని, సెల్ ఫోన్ను, బండిని ఇద్దరు ప్రభుత్వ పంచులచే పంచనామా వ్రాసి స్వాధీనపరుచుకొని అతని యొక్క వివరములు పోగుల అజయ్ ఇరవై మూడు సంవత్సరాలు, కోరుట్ల పట్టణం, తాను నిజామాబాద్ నుంచి అజార్ అనే వ్యక్తి వద్ద గంజాయిని కొనుక్కొని తీసుకువస్తున్నానని, అట్టి గంజాయిని కోరుట్లలో ఇతర వ్యక్తులకు చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి ఐదు వందల రూపాయల చొప్పున అమ్ముకుంటున్నానని తను తెలుపగా అతనిని అదుపులోనికి తీసుకొని తదుపరి చర్య నిమిత్తము ఈరోజు అతన్ని రిమాండ్కు తరలించడమైనది.